మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వావాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Hi friends, welcome back to our channel Funtime with Soumya's. Ugadi అంటే అందరికి గుర్తు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగ గుర్తింపు తెచ్చుకుంది. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనం చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బా బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్ళు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఉగాది హిందువులకు నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు దీనిని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు తెలంగాణలో ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ రాష్ట్రాలు దీనిని ఉగాదిగా పాటిస్తే, మహారాష్ట్రలోని ప్రజలు దీనిని గుడి పద్వాగా జరుపుకుంటారు. ఇతర ప్రాంతాలు ఈ సందర్భాన్ని చైత్ర నవరాత్రిగా సూచిస్తాయి. ఈ పండుగలో నెలనామూలాలను తయారు చేయడం, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, ప్రత్యేక వంటకాలు తయారు చేయడం మరియు దేవాలయాలను సందర్శించడం వంటి అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. ఉగాది వేడుకలకు మాత్రమే కాకుండా లోతైన సంస్కృతికి మరియు ఆధ్యాత్మిక అర్థాన్ని కూడా కలిగి ఉంది. ఉగాది ప్రాముఖ్యత ఏంటంటే, బ్రహ్మదేవుడు విశ్వ సృష్టిని ప్రారంభించడాన్ని నమ్ముతారు. రైతులకు ఉగాది పంట కాలం ప్రారంభం కూడా. మతపరమైన ప్రార్థనలు మరియు ఆచారాలను పూర్తి పూర్తి చేసిన తర్వాత కొత్త ప్రాజెక్ట్ లేదా వ్యాపార లావాదేవీలను ప్రారంభించడానికి చాలా మంచి ప్రారంభించడానికి చాలామంది ఈ రోజును అదృష్టంగా భావిస్తారు. జరుపుకోవడానికి ప్రజలు తమ ఇళ్ళ ఇళ్లను మరియు పని ప్రదేశాలను పూలతో అలంకరిస్తారు. సాంప్రదాయ స్వీట్లు తయారు చేస్తారు మరియు వాటిని కుటుంబ మరియు స్నేహితులతో పంచుకుంటారు. ఉగాది పండుగ రోజు దేవుడి నైవేద్యంగా పెట్టడానికి భక్షాలు చేస్తున్నాము. మా తెలంగాణలో మేము భక్షాలు అంటాము. వివిధ ప్రాంతాల వారు వివిధ రకాలుగా పిలుస్తారు.
భక్షాల మీద నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి స్వర్గం అంతే.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వాసనామ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవాసు మీకు మీ
Number ninety nine.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవాసునామ ఉగాది సంవత్సరం చెప్పలే.